పద్దెనిమిదో తారీఖు నుంచి మన నియోజకవర్గంలో గడప గడపకి కార్యక్రమం మొదలు పెడతాము.
సార్
Well, all is well.
పాదయాత్రలో ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ విమర్శిస్తున్నారు దాని గురించి.
అది తప్పు. జూనియర్ ఎన్టీఆర్ తన స్వయం కృషితో పైకి వచ్చాడు. ఆయన ఎవరు పైకి తీసుకురాలా? అనేక అంతర్గత రహస్యాలు ఉన్నాయని ఇవన్నీ చెబితే చాలామంది నిద్రపోరు. ఆయన పెళ్లితో సహా ఎవరి పాత్ర లేదు, ఏమీ లేదు. పాపం కష్టపడి తన టాలెంట్తో తను పైకి వచ్చాడు. తను కష్టపడ్డాడు. తెలుగుదేశం పార్టీకి రెండు వేల తొమ్మిదిలో ప్రచారం చేశాడు. వాడుకొని కరివేపాకులాగా వదిలేశారు. ఈరోజు అతను సినిమాలు చేసుకుంటున్నాడు, తన కెరీర్ తను చూసుకుంటున్నాడు. ఆ చూసుకునేవాడిని అనవసరంగా విమర్శించడం, నాకు అవసరం వచ్చినప్పుడు నువ్వెందుకు రాలేదంటారు ప్రతిసారి. గేదెకు దురద పుడితే ట్రాన్స్ఫార్మర్కి రుద్దుకోవాలి, గోడకు రుద్దుకోవాలి, దారిని పోయే వాళ్ళని రుద్దితే కర్ర పెట్టి కొడతారు. ఇక పనికి మాలిన ఏదోళ్ళు మొత్తం. ఇప్పుడు ఇంట్లో నలుగురు నాలుగు ఎలుకలు దూరినాయి అనుకో, చంద్రబాబు గారు ఏం చెబుతాడంటే ఇల్లు తగలబెట్టండి అని చెబుతాడు. జూనియర్ ఎన్టీఆర్కి ఏం సంబంధం పాపం అమరావతితో? ఆయన ఎప్పుడన్నా వచ్చి రైతులను పొలం ఇమ్మన్నాడా? లేకపోతే రైతులు పొలం ఇవ్వటంలో ఆయన పాత్ర ఉందా? ఏం లేదు కదా. ప్రతి సమస్యకి ఆయన్ని లాగటం, అతన్ని ఇన్వాల్వ్ చేయటం. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు కదా, వీళ్ళు ఏది అడిగితే అది స్ప ఏ కాదు.
అదే అదే మన మన పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు అసలు వీళ్ళు అడిగినా అడగకపోయినా వీళ్ళు అడిగిన దాన్ని స్పందిస్తున్నారు కదా.
ఒకటి సార్ సార్ ఒకటండి, మీ why వైసీపీలో ఉన్న నాయకులు సార్
మళ్ళీ NTR ఎందుకు పెద్ద స్టార్ ఉందిగా. రామలింగం చెరువులో ఫుల్గా నీళ్లు ఉన్నాయి, చేపలు ఉన్నాయి. మీకు ఏమైనా ఉంటే కావాలంటే వెళ్తే మంచి ఆర్గానిక్ చేపలు దొరికితే చూసుకోండి.
ఏమైనా ఎన్టీఆర్ యూనివర్సిటీ మీద ఎన్టీఆర్ అభిమాని అయ్యండి మీరు కూడా మాట్లాడు.
నాకు ఎన్టీఆర్ సార్.
అవును, రామారావు గారు అభిమానులు మేం కాదనలేదు కదా.
అదే ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చు.
హెల్త్ యూనివర్సిటీ పేరు.
అంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా డిస్క్రిప్షన్ ఉంటుంది. హైదరాబాద్లో విమానాశ్రయానికి రామారావు గారి పేరు పెడదాం అనుకున్నారు, ఏమైంది? రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టారు. ఇప్పుడు జగన్ గారు ఇక్కడ జిల్లాకి పేరు పెట్టారు. ఈ మాట్లాడే గొంతులన్నీ కూడా అప్పుడు ఎందుకు మరి మాట్లాడకుండా నోరు మూసుకు కూర్చోవాలి? మంచి పని చేసినప్పుడు కూడా దాన్ని స్వాగతించాలి కదా, జిల్లాకి పేరు పెట్టినప్పుడు. సరే, ఆయన ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే ఈ కాలేజీలు కానీ అన్నింటినీ క్లబ్ చేసి చేద్దాం అనుకున్నారు గవర్నమెంట్ తరఫున. అది గవర్నమెంట్ డెసిషన్ కదా. ఇప్పుడు మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము పెట్టగలిగి ఉంటే ఇవన్నీ రావు కదా. మా ప్రభుత్వం ఉన్నప్పుడు గన్నవరంలో విమానాశ్రయం కట్టాము, అంతర్జాతీయ విమానాశ్రయం కట్టాము. దానికి రామారావు గారి పేరు పెట్టగలిగామా?
పెట్టలేదు కదా.
సొంత పార్టీ పెట్టుకున్నారు,
జిల్లా జిల్లాకి పేరు పెట్టగలిగామా? మరి మాట్లాడే మేధావులందరినీ అది అడగండి. నేను కూడా అదే ప్రభుత్వంలో ఉన్నా కదా.
సొంత పార్టీ అయినా పెట్టుకున్నాను.
హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టినప్పుడు గొడవ చేశాం తెలుగుదేశం పార్టీలో ఉండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గన్నవరం విమానాశ్రయాన్ని అంతర్జాతీయ విమానాశ్రయం చేసినప్పుడు గన్నవరం విమానాశ్రయానికి రామారావు గారి పేరు ఎందుకు పెట్టలా? అక్కడ పెట్టమని అడిగాంగా పదిసార్లు, ఇక్కడ ఎందుకు పెట్టలా? నా చేతిలో ఉన్నప్పుడు నేను పెట్టకుండా ఇంకోళ్ళ గురించి నాకెందుకు చర్చ?
ఎనిమిది ఇప్పుడు మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా ఎన్టీఆర్ గారు?
సరే, ఎన్టీఆర్ పేరు కొనసాగించాలని మీరు ట్విట్టర్లో అడిగారు కదా సీఎం గారిని.
లే, సీఎం గారికి చెప్పాము, రిక్వెస్ట్ చేసాము.
దాని మీద వ్యక్తిగతంగా కలిసి చెప్పారా?
రిక్వెస్ట్ చేస్తే అది గవర్నమెంట్ స్టాన్స్ అని చెప్పారు కదా. దాంట్లో
అంటే మీరు కూడా ఒక ఎన్టీఆర్ అభిమానిగా ఫస్ట్ ఒక బాధపడ్డారు.
అవునబ్బా, రామారావు గారి పేరు పెట్టడం మూలన తీయటం మూలన రామారావు గారికి వచ్చినటువంటి నష్టం ఏం లేదు. అట్లాగే రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం మూలన ఆయన కొత్తగా వచ్చేటువంటి ఇదేం లేదు. అదేం పెద్ద ఇష్యూ కాదు. ప్రజల జీవన ప్రమాణాలని లేకపోతే ప్రజలకి నిత్యం ఉండే సమస్యల్ని తీర్చేటువంటి సమస్య ఏం కాదు. ఇది రెండు రాజకీయ పార్టీల మధ్య ఏదో పేరు గొడవ. చంద్రబాబు నాయుడు గారికి ఆహారం లేదు కాబట్టి ఇటువంటి పట్టు తిరుగుతాడు. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పుడు జిల్లాకి పేరు పెట్టి ఉండొచ్చు, భారతరత్న తెచ్చి ఉండొచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గన్నవరం ఎయిర్పోర్ట్కి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి పేరు పెట్టి ఉండొచ్చు, ఇవన్నీ చేసి ఉండొచ్చు కదా.